బంగారం అగ్ని చేత పరీక్షింపబడుతుంది అనేది వాస్తవం. అగ్ని చేత పరీక్షింపబడుతుంది అనేది వాస్తవం. అయితే ఇంకొక వాస్తవం ఏంటంటే, ఆ అగ్ని చేతనే అది శుద్ధీకరణ పొందుతుంది అనే విషయం మనకు గ్రహింపగలగాలి. హల్లెలూయా. అగ్ని పరీక్షకు నిలవాలి అంటే ఆ నిలిచేదానికి తగినట్టుగా మనల్ని అగ్నే సిద్ధపరుస్తుంది. మళ్ళీ చెప్తున్నా, అగ్ని పరీక్షకు మనం నిలవాలి అంటే మనల్ని అగ్నే శుద్ధీకరిస్తుంది, అగ్నే నిలబెడుతుంది. ఒక వచనం ప్రశ్నను ఇస్తే ఒక వచనం జవాబిస్తుంది. అగ్ని పరీక్షకు ఎలా నిలవగలుగుతాను నేను అంటే అగ్నే నిలుపుతుంది. అందుకే అంటాడు, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మార్పు చెందుతాను. అంటే శోధనలు, శ్రమలు, ఇబ్బంది కొలిమి మనల్ని శుద్ధ సువర్ణంగా మార్పు చెందేటట్టు చేస్తుంది. కాబట్టి అగ్ని పరీక్షకు భవిష్యత్తులో మనం నిలవాలంటే ముందు అగ్ని చేతనే మనం సిద్ధపరచబడాలి. ఏవేవి మనల్ని శుద్ధీకరిస్తాయి? మొట్టమొదటిది, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము చివరి లైన్ చెప్తుంది.
మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు.
రైట్, అక్కడ పెట్టు ఆ విషయం. దేవుడు మన దేవుడు అగ్ని. రెండవది, పరిశుద్ధాత్మ అభిషేకము మనల్ని శుద్ధీకరిస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకము, మళ్ళీ చెప్తున్నాను, ఆత్మాభిషేకం. అపోస్తలుల మీదకి ఆయన ఎలా దిగి వచ్చాడని రాస్తుంది అపోస్తలుల కార్యం 2వ అధ్యాయంలో. మన శుద్ధీకరణ కొరకు దేవుడు వాడుతున్న మూడు సంగతులు, మూడు రకములైన అగ్ని. సింపుల్ మెసేజ్, బాగా తీసుకోండి మైండ్లోకి ఇది. మన శుద్ధీకరణ కొరకు, రేపు ఎదురయ్యే అగ్ని పరీక్షలో మనం నిలుచుట కొరకు ముందుగానే దేవుడు మన శుద్ధీకరణ కొరకు దేవుడు వాడుతున్న మూడు విధములైన అగ్ని. మొట్టమొదటిది అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో పెంతెకోస్తను పండుగ నాడు వారంతా మేడగది మీద గ్యాదర్ అయినప్పుడు వారు ప్రార్థన చేస్తా ఉన్నారు. 10 దినాలు దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరటం కోసం కనిపెట్టుకున్నారు. ఆ వాగ్దానపు నెరవేర్పు 10వ రోజు వారు పొందారు. వారంతా కూడి ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా మరి వెలుగుతో నింపబడింది. అగ్ని నాలుకలుగా విభాగింపబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా వారు దాదాపు 14-15 రకాల భాషలతో, అన్య భాషలతో దేవుణ్ణి మహిమపరిచారు.
బాగా గమనించాలి. అగ్నిగానే వారి మీదకి ఆయన వచ్చాడు. మీరు పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తిస్మం పొందుతారు అని యోహాను చెప్పనే చెప్పాడు. అవునా? పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీరు బాప్తిస్మం పొందుతారని చెప్పాడు. సో శుద్ధీకరణకు దేవుడు వాడుతున్న మొదటి అగ్ని అభిషేకము. Okay, number 1. Number 2, రెండవది శుద్ధీకరణ కొరకు దేవుడు వాడుతున్న మరొక అగ్ని ఆయన వాక్కు, దేవుని వాక్యం. యిర్మీయా గ్రంథంలో అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా, బండలను బ్రద్దలు చేయు సుత్తె వంటిది కాదా అంటాడు. కాబట్టి శుద్ధీకరణ కొరకు ఆయన మనకి వాక్యమును ఉదకము చేత స్నానం చేయించడానికి వాక్య అగ్నిని, వాక్య ఉదకాన్ని మన కొరకు సిద్ధపరిచాడు, అది మనకు అనుగ్రహించాడు. సో మన శుద్ధీకరణ కొరకు దేవుడు వాడిన లేదా వాడుతున్న మరొక అగ్ని వాక్యాగ్ని. చూడండి, మనలో ఏ చెత్త ఏ కల్మషం దాగి ఉన్నా వాక్య ఉపదేశం వెల్లడవుతున్నప్పుడు, వెలువడుతున్నప్పుడు కాల్చబడతా ఉంటుంది. Praise the Lord, hallelujah. So మారుమూలల్లో దాగిన చెత్తని కూడా సమస్తము కాల్చగల శక్తి అగ్నికి ఉంది గనుక ఆ అగ్ని పేరు వాక్యాగ్ని. ఓకేనా? తన వాక్యముతో నన్ను కాల్చిన, వాక్యంతో కాల్చడం ఏంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యంతో కాల్చడం ఏంటి అంటే ఇదే, మన ఆంతర్యంలో దాగి ఉన్న చెత్తని, కల్మషాన్ని కాల్చేసే శక్తి వాక్యానికి ఉంది. కాబట్టి వాక్యం ఒక అగ్ని. 2. మూడవ అగ్ని శ్రమలు. ప్రియులారా, మనుషుల వ్యక్తిత్వాల్ని మనం పరీక్షించుకుంటే చిన్ననాటి నుంచి నానావిధ బాధల్లో, శ్రమల్లో నలిగిపోయి ఆ శ్రమల కొలిమిలో పెంచబడినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వాలు ఒక రకంగా ఉంటాయి. చిన్ననాటి నుంచి ఏ నొప్పి బాధ తెలియకుండా, ఏ సెగ తగలకుండా, ఏ అగ్ని తగలకుండా ప్రశాంతంగా పెరిగిన వాళ్ళ మైండ్ సెట్లు వేరుగానే ఉంటాయి. చిన్ననాటి నుంచి కూడా ఏ విధమైన శ్రమని రుచి చూడకుండా, ఏ నొప్పి తగలకుండా పెరిగినటువంటి వాడు అహంభావిగా, గర్విష్టిగా, ఇక వేరే వేరే మార్గాల్లో వాడు కనబడతాడు. చిన్ననాటి నుంచి నానావిధ శ్రమల చేత కొట్టబడి, గాయపరచబడి నలిగిపోయిన వాళ్ళ వ్యక్తిత్వం దీన మనసు, వినయం, సాత్వికం, మృదుత్వం అన్నీ వస్తాయి. మామూలుగా లోకపరంగా చూసుకున్నా కూడా ఏమన్నా మనం అనుకుంటాం, ఆయనకి ఎందుకు తెలియదండి పాపం, కష్టపడి పైకి వచ్చినాడు, ఆయనకి మన బాధలు తెలుసు, అందుకే అట్లా స్పందిస్తున్నాడు అంటాం. కష్టం అనే అనుభవం తెలియకుండా ఒకడు పెరిగాడు అనుకో, వాడికి ఏం తెలుసురా మన బాధలో, ఏనాడన్నా వాడు పడితే కదా.
అడిగారా బాబు శ్రీమంతుడి బిడ్డ, సమృద్ధి కలిగిన వాడి సంపన్నుడి బిడ్డ, వాడు చిన్ననాటి నుంచి కూడా సమృద్ధిగా పెరిగాడు కాబట్టి వాడికి మన బాధలు తెలియదు అనుకుంటాం. అదే కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తిని మనం చూసినప్పుడు కష్టపడి పైకి వచ్చాడు, అందరి బాధలు తెలుసు ఆయనకి, అందుకే ఇలా స్పందిస్తున్నాడు. సో శ్రమలు మన వ్యక్తిత్వాన్ని శుద్ధిపరుస్తాయి. అందుకే దేవుడు తప్పనిసరిగా శ్రమలని వాడుకుంటాడు మన విషయంలో, మన క్షేమాన్ని కోరి, మన మేలు కోరి. మనం వాటి నుంచి విడుదల పొందాలని ఎప్పుడు తప్పిస్తూ ఉంటాం. అందరి సోపాదే, నాకు బాధలు ఎక్కువ ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, నాకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి, నాకు అయ్యి ఇయ్యి అని ఎక్కువ వేదన పడతా ఉంటారు. తప్పులేదు, బాధను అనుభవించేవాడికి తెలిసి దాన్ని ఇప్పుడే కదా చెప్పాను. ఇవన్నీ నాకు బాగా నన్ను ఇబ్బంది పెడుతున్నాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది తప్పనిసరి అవసరతను బట్టి దేవుడు మనకు అనుగ్రహించాడని ఆలోచన చేయం. అదే పేతురు పత్రికలో చెప్పాడు, అవసరాన్ని బట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది, అవసరాన్ని బట్టి నీకు ఆ శ్రమ వచ్చింది, అవసరాన్ని బట్టి నీకు ఆ సమస్య వచ్చింది, అవసరాన్ని బట్టే నీకు ఆ బలహీనత వచ్చింది, అవసరాన్ని బట్టే నీకు ఆ ఇబ్బంది వచ్చింది, అవసరాన్ని బట్టే ఆ నింద వచ్చింది, అవసరాన్ని బట్టే ఆ అప్పు అయింది, అవసరాన్ని బట్టే ఆ బలహీనత నీకు సంప్రాప్తమైంది. నువ్వు ఏది అన్నా చెప్పు, అవసరాన్ని బట్టే అని చెప్తాను నేను, ఎందుకంటే వాక్యం అదే చెప్పింది కాబట్టి. ఈ విధంగా మనకు అనుగ్రహించబడేటువంటి సకల విధములైన శ్రమలన్నీ కూడా ఏకమై మనకు మేలు తీసుకొని వస్తాయి, మన మేలుకే జరుగుతాయి. ఇది తిరుగులేని సత్యం. కాబట్టి దేవుడు మన శుద్ధీకరణలో వాడే మూడవ అగ్ని శ్రమలు. అదే అక్కడ చెప్పాడు, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు. ఈ అగ్ని లాంటి శ్రమలో మనల్ని పూర్తిగా కాల్చేయటానికా, లేకపోతే మనలో ఆ మస్టు మాలిన్యాన్ని కాల్చేయడానికా? ఏం కాల్చేయడానికి? అదే చెప్పాడు అనమాట, శోధింపబడిన మీదట నిన్ను సువర్ణమై మారేదను. బంగారం ఒక విధమైన రాతి నుండి తీస్తారు. ఆ రాతిలో బంగారము మరియు మట్టి రెండు మిక్స్ అయి ఉంటుంది. బంగారం కొట్టోళ్ళు వాళ్ళు చేసే వర్క్ తెలుసుగా తమ్ముడు, నీకు వంశీ తెలుసుగా, రెండు కలిసి మిక్స్ అయి ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, బంగారం ఒక రాతి నుండి తీస్తారు. అందులో తీసే ముడి బంగారంలో బంగారము మరియు మట్టి లేదా మాలిన్యం లేదా మురికి లేదా మస్టు మిక్స్ అయి ఉంటుంది. అది రెండు మిక్స్ అయి ఉన్నప్పుడు దాంతో నగ చేస్తే కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ మట్టి బంగారం యొక్క బలాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది, నంబర్ 1.
ఆ మట్టి లేక ఆ మురికి మాలిన్యం బంగారం యొక్క తేజస్సును ఆపేసే అవకాశం ఉంది. అంత చమకాయింపు ఉండదు. అర్థమైందా? ఆ మట్టి బంగారం యొక్క విలువను చాలా తగ్గించే అవకాశం ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు బంగారంలో గట్టితనం రావాలంటే మట్టి తొలగిపోవాలి. లేకపోతే బంగారం అయినా సరే అది మెత్తగా ఉంటుంది, అది అంత పటిష్టంగా ఉండదు. మట్టి మిక్స్ అయితే సిమెంట్ బిల్డింగ్ కూడా ఎఫెక్ట్ అయిపోద్ది. కాబట్టి బంగారం అంటే పరలోక సంబంధమైనటువంటి వ్యక్తిత్వం, మట్టి అంటే భూ సంబంధమైంది. ఈ పరలోక సంబంధిలో ఈ భూ సంబంధమైన మట్టి కొంత మిళితమై ఉంటుంది. కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ పరలోక సంబంధిగా దేవుని రికార్డులోకి ఎక్కినటువంటి ఈ మనుష్యుడు లేక నువ్వు నేను ఎక్కడి వారంగా నిర్ణయించబడ్డా, మన పౌరత్వం ఎక్కడిది అంటే అక్కడిది. కానీ ఇక్కడ ఉన్నాం, మట్టి లోకంలో ఉన్నాం. బంగారమే మనల్ని అందరినీ నా బంగారాలు అని రాసుకున్నాడు. దేవా నన్ను బంగారు తల్లి బంగారు తండ్రి అని ముద్దాడావుగయ్యా, మరి ఎందుకయ్యా నన్ను ఇలాగా కొలిమిలో కాలుస్తున్నావు అని అంటే, నువ్వు బంగారానివే కానీ కొద్దిగా మట్టి మిక్స్ అయి ఉంది, అందువల్ల గట్టితనం నీలో కొరవడింది. అందుకని ఈ అగ్ని పరీక్ష చేత లేదా ఈ అగ్ని చేత నీలో ఉన్న ఆ మట్టిని తొలగించే పని చేస్తున్నాను. మట్టి ఎక్కడిది? ఇక్కడిది. బంగారం, బంగారం దేనికి సాదృశ్యంగా ఉందంటే పరలోకానికి, పరలోక మహిమకు సాదృశ్యంగా ఉంది బంగారం. దేవునికి మహిమ. అదేందన్నా బంగారం అంటే ఇంకా పరలోకం అంటున్నా, బంగారం కంటే విలువైనవి చాలా ఉన్నాయి అని మీరు అంటారేమో. బంగారం కంటే విలువగా ఎంచబడేది ప్లాటినం ఒకటి ఉంది. ప్లాటినం బంగారం కంటే కూడా ఖరీదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ప్లాటినం స్టీల్, ఒరిజినల్ స్టీల్ లాగా ఉంటుంది. ప్లాటినంతో ఎవరైనా హారం చేయించుకున్నారు అనుకో, హారం చేయించుకొని, వడ్డాణం చేయించుకొని, చెవులకి చేయించుకొని, నెత్తి మీద ఇది చేయించుకొని, దేంతో? ప్లాటినంతో. పెళ్ళికి వెళ్ళారనుకో, మెంటల్ ఏంటి అన్ని స్టీల్ పెట్టుకొని వచ్చింది అనుకుంటారు. ఇక ఆమె మనిషి మనిషికి చెప్పుకోవాలి, అక్కయ్య ఇదేంటో తెలుసా, స్టీల్ అనుకున్నారు, ప్లాటినం అని చెప్పుకోవాల్సి వచ్చింది. అదే గోల్డ్ పెట్టుకుందనుకో, అది రోల్డ్ గోల్డ్ అయినా సరే, చాలా పెళ్ళిళ్ళలో కనపడేది అదే. చాలామంది అమాయకంగా మోసపోతూ ఉంటారు, ఆమె చూసావా ఒళ్ళంతా దిగేసింది బుస్సే, అంతా రోల్డ్ గోల్డ్ ఎక్కువ ఉంటుంది. ఒరిజినల్ గోల్డ్ పెట్టుకొని రావచ్చు కానీ భర్త చెప్తాడు అనమాట, ఈ గోల్డ్ ఉంటే నిన్ను సాగు కొడతారు, అందుకని రోల్డ్ గోల్డ్ వేసుకో, ఒరిజినల్ ఉంటే ఉంది, అంతగా ఎవరన్నా డౌట్ వచ్చి అడిగితే ఇంటికి వచ్చి చూపిద్దాం, ఇబ్బంది ఏం లేదు.
అర్థమైందా? చాలా వరకు పెళ్లిళ్ళలో మనకు కనపడేదంతా దుసుగోళ్లే, అంటే రోల్డ్ గోల్డ్. కాబట్టి బంగారు వర్ణం ఉన్నటువంటి రోల్డ్ గోల్డ్ అయినా సరే దాని విలువ విలువే. అదేందో మరి దాని వర్ణం తగిలితేనే ఆశ్చర్యంగా ఉంటుంది. అంతకంటే విలువైన ప్లాటినం అదంతా ఎన్నిక చేయబడదు. కాబట్టి ఇప్పుడు టాప్లో ఏది? బంగారమే. సో బంగారం పరలోకానికి, మట్టి భూలోకానికి గుర్తు. ఈ రెండు మిక్స్ అయిన వాడే మనిషి, ముఖ్యంగా రక్షింపబడినవాడు. రక్షింపబడినవాడు పరలోక పౌరుడు, పరలోక సంబంధి, లేక బంగారం. వాడి భూమిలో ఉన్నాడు, భూ సంబంధమైన ఆదాము సంబంధమైనటువంటి జీవం ఇంకా వానిలో పనిచేస్తున్న కారణం చేత కొంత మట్టి సంబంధమైన లక్షణాలు, మెంటాలిటీ, మైండ్ సెట్ ఉంటుంది, కొంత మట్టి వాసన ఉంటుంది. ఇది ఏమేం చేస్తుంది? బంగారానికి బలం తగ్గిస్తుంది, బంగారానికి వన్నె తగ్గిస్తుంది. ఈ మట్టితో అలాగున అమ్మటానికి మనం పెడితే దాని విలువ తగ్గుతుంది. అవునండి, ఇందులో మట్టి చాలా ఉంది, ఇది అంతా శుద్ధి చేసుకుని అంతా దీన్ని మేలేం చేయాలంటే ఎంత అయింది, ఎంత చాకిరీ. ఇందులో మురికంతా తీసేసి మంచి బంగారం పక్కకు తీయాలంటే ఇప్పుడు ఇంత ఉంది, ఇదంతా మురికంతా పోయేసరికి ఇంత అయిద్ది, మా గాడు కుదిరిద్ది, ఇంత ఇస్తాం అంటారు. దానికి ఎక్కువ విలువ ఉండదు. కాబట్టి దానికి తేజస్సు రావాలన్నా, దానిలో గట్టితనం రావాలన్నా, దానికి విలువ సరిగ్గా ఉండాలన్నా అదేం చేయబడాలి? మాలిన్యం అంతా తొలగిపోయి మేలిమి బంగారం కావాలి. కావాలంటే ఏం చేయాలి? తప్పదు ఇక దాన్ని అగ్నిలో పెట్టాల్సిందే. కాబట్టి అగ్ని పరీక్షలో మనం శుద్ధ సువర్ణంగా రేపు అక్కడ కనబడాలి అంటే అక్కడ అగ్నిలో మనం శుద్ధ సువర్ణంగా కనబడినట్లు భూమి మీదనే ముందు మనల్ని అగ్నిలో వేసి కాల్చి మురికి తీసేసి శుభ్రపరిచి అక్కడ తీసుకొని నిలబెట్టి చూసుకుంటాడు అన్నమాట. ఈ కారణం చేతనే భక్తులైన వారు అగ్ని వంటి శ్రమలకు గురి అవుతూ ఉంటారు. నేను చెప్తున్నా, నువ్వు ఇప్పుడు ఎంత ప్రశాంతంగానన్నా ఉండు, భవిష్యత్తులో శ్రమ రాదని గ్యారంటీ లేదు. ఒకవేళ ఇప్పటికీ శ్రమల్లో నలిగిపోతా ఉన్నావు అనుకో, భవిష్యత్తులో విడుదల రాదని గ్యారంటీ లేదు. విడుదల రాదన్న గ్యారంటీ ఉందా? తప్పకుండా విడుదల వస్తుంది. దేవునికి మహిమ. శ్రమ పొందుతున్న వానికి శ్రమ శాశ్వతం కాదు, సుఖపడుతున్న వానికి సుఖము శాశ్వతం కాదు. ఏది అందరూ కలిసి చెప్పండి మళ్ళీ ఒకసారి. శ్రమల కొలిమిలో ఉన్నవానికి ఆ శ్రమ అంతే కదండి. బంగారాన్ని పద్దస్తమానం అగ్నిలోనే ఉంచుతారా? ఇంకదే పనే. ఈ పద్దస్తమానం ఆ అగ్ని కుంపట్లో ఉంచేదాన్ని ఇంకెందుకు? మాలిన్యం పోయిందాకే, ఆ మట్టి పోయిందాకే, ఆ మురికి, ఆ మస్టు పోయిందాకే. పోయిన తర్వాత ఇంకా దాన్ని ఉంచమన్నా ఉంచరు. ఇక ఏదన్నా ఎప్పుడన్నా వేయాలంటే టెస్టింగ్ కోసం వేయటం తప్ప సమస్య లేదు. కాబట్టి మనలో మనకు తెలియకుండా చాలా ఉంటాయి. మనం బంగారమే అనుకుంటాం, మన ఫీలింగ్ మనకి, కానీ మనలో ఉన్న మురికి మాలిన్యం మనకు కాదు, మన సృష్టికర్తకు కనపడతా ఉంటుంది.